వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న టిడిపి, జనసేన, బిజేపీ దుష్ట కూటమి. తిరుపతి ముప్పై రెండవ డివిజన్ కోటకొమ్మల వీధిలో ప్రచారం నిర్వహిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అడ్డుకునేందుకు టిడిపి, జనసేన, బిజేపీ కూటమి టిడిపి, జనసేన, బీజేపీలో రౌడీ షీటర్లను పెట్టి బెదిరింపులకు, చర్యలకు పాల్పడుతూ అడ్డుకుంటున్నారు. ఇరు వర్గాల మధ్య వాదులాట జరిగి సమస్య జటిలమైంది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను సద్దుమణిగించే ప్రయత్నం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను మాత్రమే పోలీసులు అడ్డుకోవడం దుశ్చర్య. రౌడీ షీటర్లతో ప్రచారం నిర్వహిస్తున్న తెదేపా, జనసేన, బీజేపీ కూటమి నాయకులను, కార్యకర్తలను పరిశీలించాలని పోలీసులను కోరారు.
ఉమ్? ఉమ్.
ఇంకా అంత లేదులే అన్న.
అరే ప్రచారం జరగదురా, ఆగిపోవాలంతే. జరగదు. ఆ.
ఆపేయాలని చెప్పి అదే.
ఓకే.
అంతమంది కూడా లేరు పోలీసు వాళ్ళు, కంట్రోల్ చేయలేరు వాళ్ళు కూడా. ఆ.
పో అటు పో, పో అటు పో.
ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తిరుపతి ప్రజల గురించి కానీ తిరుపతి నగరం గురించి కానీ క్షుణ్ణంగా తెలిసినటువంటి మా భూమన అభినయ్ రెడ్డి గారి గెలుపు కోసం ముప్పై రెండవ డివిజన్లో ప్రచార కార్యక్రమం చేపడుతున్నటువంటి చర్యలో భాగంగా ప్రచారంలో మాకు ఎదురుగా మా ప్రత్యర్థి వర్గం అయినటువంటి కూటమి మహా దుష్ట కూటమి ఎదురుపడడం, మా పార్టీకి మేము ప్రచారాన్ని ముందుకు కొనసాగాలని చెప్పి అభ్యర్థించినప్పటికీ కూడా వాళ్ళు ఏమాత్రం కూడా మా మాట వినకుండా పోలీసులను అడ్డు పెట్టుకొని మమ్మల్ని కవింపు చర్యలకు దిగడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అంతేకాకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో మేము ముందుకు వెళ్తూ శాంతియుతంగా మా ప్రచార కార్యక్రమాన్ని చేసుకుంటే వాళ్ళు ప్రజలకు ఇబ్బంది కలిగేటువంటి రీతిలో పెద్ద ఎత్తున బాణాసంచాలు కానీ ఈ విధంగా బ్యాండ్ సెట్లు మోగిస్తూ ప్రజలను ఇబ్బందికర రీతిలో ముందుకెళ్ళడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. ఎంత మేము సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా మమ్మల్ని వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకిస్తూ మమ్మల్ని హేళన చేస్తూ మాట్లాడడం, అదేవిధంగా పోలీసులు కూడా వారికి వత్తాసు పలుకుతూ ముందుకెళ్ళడం అనేది బాధాకరమైన విషయం. పోలీస్ అధికారులు ఏ విధంగా శాంతి భద్రతలు కాపాడాలో ఆ రీతిలో ముందుకెళ్ళాలి కానీ ఈ విధంగా ఒకే ఏకపక్ష నిర్ణయాలతో మమ్మల్ని అడ్డుకోవడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
తిరుపతి ముప్పై రెండవ డివిజన్లో మేము వైఎస్ఆర్ పార్టీకి ప్రచారం చేసుకుంటూ భూమన అభినయ్ రెడ్డి గారి విజయం కోసం మేము ప్రచారం చేస్తుంటే కూటమి సభ్యులు ఏదైతే జనసేన ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులతో బీజేపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు వచ్చి మేమైతే ఏమైతే ప్రచారం చేసుకుంటూ వార్డులో తిరుగుతుంటే వాళ్ళు మాకు దారి ఇవ్వకుండా అడ్డుకోవడం జరిగింది. ఆ అడ్డుకోవడంలో మేము కూడా మీరు దారిస్తే మేము వెళ్తాము, లేదంటే మేము ఇక్కడే నిలబడిపోతామని చెప్పి నిలేస్తే ఎంతసేపు కూటమి సభ్యులకి సపోర్ట్గా పోలీసులు సపోర్ట్ చేస్తున్నారే కానీ మాకు సపోర్ట్ చేయకుండా ఎంతసేపు మమ్మల్ని మాత్రమే వెనక్కి పొమ్మంటున్నారే కానీ మాకు దారిచ్చే ప్రయత్నం చేయకపోతే మేము కూడా దారియకుండా అడ్డుకోవడం జరిగింది. మళ్ళీ మేమే ఈరోజు ఎందుకు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కావాలి, పోలీసు వాళ్ళకి సహకరించాలని చెప్పేసి మేమే జ సైడ్కి పోతే వాళ్ళు పోవడం జరిగింది. కానీ ఇది చాలా దుర్మార్గం, దుశ్చర్య. ఎందుకురా అంటే ఈరోజు బ చిత్తూరు నుంచి వచ్చిన వ్యక్తి తిరుపతిలో ఏదైతే రౌడీ షీట్లను అడ్డం పెట్టుకునేసి దౌర్జన్యం చేస్తున్నారు. భూమన అభినయ్ రెడ్డి గారి విజయాన్ని అడ్డుకోలేక కనీసం క్యాన్వాసింగ్ అన్న అడ్డుకున్నామనే ప్రయత్నం తప్ప ఇంకా దీంట్లో ఏమీ లేదని మేము చెప్తున్నాం. ఖచ్చితంగా ఈ దుర్మార్గాన్ని తిరుపతి ప్రజలు తరిమి కొడతారు.